ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మాజీ సీఎంకు ప్రమాదం, కన్నుమూత, తీవ్ర దుఃఖంలో నాయకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకు. అలాగే వీడియోను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న బుద్ధ భట్టాచార్య గురువారం కన్నుమూశారు. ఈ మేరకు మాజీ సీఎం బుద్ధ దేశ్ భట్టాచార్య కుటుంబం సభ్యులు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. బుద్ధదేవ్ భట్టాచార్య గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. 80 సంవత్సరాలు అనగా ఏళ్ల వయసులో మరణించారని కుమారుడు సుచేతన భట్టాచార్య తెలిపారు. ఇకపోతే బుద్ధదేవ్ భట్టాచార్య నవంబర్ 2000 నుంచి మే 2011 వరకు పశ్చిమ బెంగాల్లో సీఎంగా పనిచేశారు. ఇక బెంగాల్కు ఆరో ముఖ్యమంత్రి కూడా ఎన్నికయ్యారు. ఇదిలా ఉంటే బుద్ధదేవ్ భట్టాచార్య 1994లో మార్చి 1న బెంగాలీ బ్రాహ్మణి కుటుంబంలో జన్మించారు. భట్టాచార్య అనగా దక్షిణ కోల్కతాలోని బల్లిగంజ్ల ప్రాంతంలో ఒక చిన్న రెండు గదుల అపార్ట్మెంట్లో అయితే నివసిస్తూ ఉన్న సంగతి కూడా తెలిసింది. అయితే 2000 నుంచి 2011 వరకు వరుసగా 11 సంవత్సరాలు పశ్చిమ బెంగాల్ సీఎంగా కూడా ఆయన సేవలు అందించారు. ఇక బల్లిగంజ్ ప్రాంతంలో రెండు చిన్న గదుల ప్రాంతం అపార్ట్మెంట్లో అయితే నివసిస్తున్నారు. 1944లో మార్చి 1న భట్టాచార్య ఉత్తర కోల్కతాలో జన్మించారు. 96లో వచ్చేసి సిపిఎం ప్రాథమిక సభ్యుడిగా, 68లో పశ్చిమ బెంగాల్ డెమోక్రటిక్ యూత్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. 71లో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, 82లో సెక్రటరీగా పనిచేశారు. 84లో పార్టీ కేంద్ర కమిటీ నిత్య అతిథిగా అయితే ఉన్నారు. 85లో కేంద్ర కమిటీ సభ్యుడిగా, 2000 నుంచి పొలిటికల్ బ్యూరో సభ్యుడిగా అయితే పనిచేసి 1977లో కోసిపూర్ నుంచి తొలిసారిగా శాసనసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు.